Okay, is there any particular role or character you have always wanted to portray but haven't had the chance yet?
ఈ ఆన్సర్ అందరికీ తెలుసు. I want to do a sports biopic.
Yes.
ఇది ఎందుకంటే నాకు అవును, అంటే Mary Kom is one of the మంచి బాగా తీసిన నా ఉద్దేశంలోని.
Mary Kom లాంటి పిక్ అని చెప్ప
అండ్ ప్రియాంక చోప్రా తను పడ్డ కష్టం కూడా చాలా ఆబ్వియస్గా కనిపిస్తాయి మనకి చూసేటప్పుడు. అంటే you cannot ignore it. అంత తన వర్క్ అంతా కనిపిస్తుంది అక్కడ. సో నాకు స్పోర్ట్స్ అనేది చాలా ఇష్టమైనది, చాలా ఇంపార్టెంట్ నా లైఫ్లోని. త్రూ అవుట్ my చిన్నప్పటి నుంచి త్రూ కాలేజ్ ఇప్పటికి కూడా నేను I go, నా ఫ్రెండ్స్ అది ఉంటారు, I go play tennis, all of that and or TT ఇవన్నీ. So sports is very important to me, acting is very important to me.
Yes.
The fact that ఈ రెండింటిని కలిపి నేను ఒక sports biopic like PT Usha or Sania Mirza, నేను టెన్నిస్ అది ట్రైన్ అయి ఉన్నాను కాబట్టి ఇలాంటి స్పోర్ట్స్ బయోపిక్ ఏదైనా వస్తే think that would be a dream come true.
Yeah, చెప్పారు. Yeah, but 10 సార్లు అంటే నిజం అవుతుంది అంటారు కదా మేబీ.
అవును అవును, నేను అందుకే అంటూనే ఉంటా, చెప్పాను కదా ఏది ఊరికే చెప్పలేను నేను, అనిపిస్తే చెప్తా.
<laughs> యా, ఎన్నిసార్లు చెప్పండి అవుతుంది నిజం. <laughs> యా. యా.